జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన యువ నాయకులు కొండేపి నియోజకవర్గ మాజీ ఏఎంసీ డైరెక్టర్ కొమ్ము సురేంద్ర.
పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన టంగుటూరు టౌన్ యూత్కి మరియు వైఎస్ఆర్సిపి అభిమానులకు మరియు ఈ జగన్మోహన్ రెడ్డి గారి డైహార్డ్ ఫ్యాన్స్కు ఇదే మా ముందుగా జగన్మోహన్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే క్యాండిడేట్ ఎప్పటికీ ఆయన టచ్ చేసే మగాడు పుట్టలేదు. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆయన టచ్ చేసే మగోడు పుట్టలేదు. ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు అవతల కూటమి వాళ్ళు పది జెండాలు కలుపుకొని వస్తారు, పది పది సార్లు వచ్చినా కానీ జగన్ గారు టచ్ చేయలేరు. ఎందుకు ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, జగన్ బలవంతుడు కనుక, జగన్ బలవంతుడు అయ్యేసరికి ఆటోమేటిక్ పది మంది వస్తారు. పది మంది వచ్చినప్పుడు బలవంతుడిని ఎలాగైనా పడేయాలని చూస్తూ ఉంటారు. కానీ అది వాళ్ళ తరం కాదు. లాస్ట్ టైం కూడా ఏం జరిగిందంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినాయి కాబట్టి జగన్ అన్నని ఈ రకంగా ప్రజల నుంచి ఆ దూరం చేశారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఈ రోజుకి ఇప్పటికిప్పటికి ఎలక్షన్ పెట్టినా కానీ మా జగన్ అన్న అఖండ మెజారిటీతో గెలుస్తాడు. అలాంటి తథ్యం అవన్నీ జరిగే రోజులు ముందున్నాయి కాబట్టి ముందుగా మా జగన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.